హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరు అందరూ కూడా మంచిగా ఉండాలని ఆ దేవుని అయితే కోరుకుంటున్నాము. ఈ రోజు అయితే ఒక మంచి వీడియో అయితే అయితే మేము ముందుకైతే వచ్చేసాము. చూడండి, మా పెద్దమ్మ ఇంకా అమ్మ అయితే ఏం చేస్తున్నారు అడుగుదాం. ఏం చేస్తున్నారు?
మేమా? నేనేమో ఆమె గంధం కొడుతుంది.
ఇవాళ మొహరం స్పెషల్ అందరికీ అస్సలాముఅలైకుం అండి.
నేను మొహరం
ఇవాళ మొహరం ముబారక్ మీ అందరికైతే ఫ్రెండ్స్. ఇవాళ అయితే మొహరం షర్బత్ అయితే చేసుకుంటున్నాం మేమైతే. ఇక కొత్త కుండలు అయితే తీసుకొచ్చామండి. మా అక్క అయితే సబ్జా కడుతున్నది. దీనికి కొద్దిగా ఏమంటారు గంధం అయితే ఇలా పట్టుకొని
చేసుకుంటాం.
మా మదర్ ఎప్పుడు ఎలా చేస్తారో సో అదే విధంగా అయితే చేస్తున్నాం మేమైతే. సో ఇక్కడైతే చూడండి, మా మదర్ అయితే రెండు కొత్త కుండలు అయితే తెప్పించారు. సో మంచిగా అయితే ఒక టూ త్రీ అవర్స్ అయితే నీళ్ళు అయితే వేసి పెట్టేశారు మట్టి వాసన పోవాలని. ఆ తర్వాత అయితే ఫస్ట్ అయితే చూడండి గంధం పెడుతున్నారు.
అన్నం పెట్టి
గంధం పెట్టి ఆ సబ్జాకుని కట్టి షర్బత్ చేసుకోవడమే ఫ్రెండ్స్.
సజ్జా కడతాం.
ఎప్పుడైతే
మొహరం స్పెషల్ వీడియో అన్నట్టు ఈరోజు మొహరం స్పెషల్ షర్బత్ చేస్తున్నారు. సో మనం షర్బత్ ఏ విధంగా చేస్తాం ఏంటో చూద్దాము.
అన్నీ అయితే రెడీ చేసుకున్నాము.
పెద్దమ్మ అయితే సబ్జా ఆకులు అయితే కట్టేస్తున్నారు. సో చూడండి ఫ్రెండ్స్, సబ్జా దండ అయితే కట్టేశారు పెద్దమ్మ. ఇప్పుడైతే మన కొత్త కుండలు ఏవైతే ఉన్నాయో దానికైతే కట్టేసుకుంటున్నారు. కుండలు చూడండి అసలు ఎంత మంచిగా అనిపిస్తున్నాయి. అది ఇదేంది?
అయ్యా నిప్పులు
నిప్పు
ఎందుకు,
పొగేద్దాం.
పొగేద్దాం
దేనికి? కుండలకా? పొగేసి షర్బత్ చేసుకుంటారా?
అవును, మంచిగా ఉంటుంది అలా పొగేసి.
షర్బత్కి.
సో చూడండి ఫ్రెండ్స్,
ఇలా మంచిగా పొగ వేసుకొని ఇస్తే
మంచిది అంటారు ఫ్రెండ్స్.
మంచిది అంటారు.
సో చూడండి, ఇక్కడైతే కుండలకైతే మంచిగా సాంబ్రాన్ని అయితే వేసేసుకుంటున్నారు. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఒక జార్లో కొంచెం చక్కెర కొంచెం సోంపు అయితే వేసుకున్నారు. సో ఇదైతే అద్రభద్రలాగా చేసుకుంటారు.
కొద్దిగా
సో ఇక్కడైతే చూడండి, ఏంది అది?
బెల్లం
బెల్లం
ఆహా, ఎంత తీసుకున్నావు?
కేజీ కొద్ది తక్కువ తీసుకున్నా.
సో ముందే బెల్లం నానబెట్టుకున్నా ఏంది?
ఒక గంట అయింది నానబెట్టి కూడా.
ఆహాహాహా. మరి రెండు కుండలు ఎందుకు?
ఒకటి పాలది
రెండు కుండల్లో కూడా చేయాలి, ఒక్కటి చేయకూడదు,
ఒకటి పాలు ఒకటి బెల్లంతోనా?
ఒకటి చేయకూడదు అయినా కానీ.
ఆహాహా.
ఒక్కటి చేయకూడదు.
జత
మీ మూత అమ్మా, చూడు
సేమియాలే.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్,
పొగ చూడు, మన మూత చేసి చూడండి.
పొగ వేసింది.
బిస్మిల్లా.
బెల్లం నీళ్ళు మొత్తం అయితే కుండలో చూసుకొని
పట్టలేదా? సరిపోద్ది.
సరిపోతుంది.
ఏమో
ఏమో
క్యా ఉండరా.
ఆ పొగకి బయట వేస్తావా అని అనుకున్నా నేను. నెక్స్ట్ కొంచెం కొబ్బరి అయితే తురుముకున్నారు, అదైతే వేసుకుంటున్నారు. సోంపు చక్కెర ఇందాక గ్రైండ్ చేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకున్నాం. నెక్స్ట్ అయితే చూడండి, ఇది పాలతో చేస్తున్నారు. ఇంకొకటి,
పాల షర్బత్
ఒకటి బెల్లంతో, ఒకటి పాలతో. సో ఇంకో దాంట్లో అయితే పాలు మొత్తం అయితే పోసేసుకుంటున్నాం.
చిక్కగా ఉన్నాయి.
ఇందాక సోంపు చక్కెర చేసుకున్నాం కదా, అది
కొబ్బరి
కొబ్బరి.
కొబ్బరి
నెక్స్ట్ వచ్చేసి షుగరు. సో అది బెల్లంతో చేసినాం కాబట్టి అందులో షుగర్ వేసుకోలేదు.
కొద్దిగా
ఇది మిల్క్తో చేసిన దాంట్లో షుగర్ వేసుకున్నాం.
వేసేయి ఇక.
इतना हो जाता।
నెక్స్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రెండు షర్బత్లు అయితే పెట్టేశారు. ఇంకా సాంబ్రాణి అయితే వేసేసి మా మదరు, పెద్దమ్మ ఇంకా మా అల్లుడు కలిసి ఇక్కడ ఫాతియా అయితే ఇచ్చేస్తున్నారు. ఇక్కడైతే చూడండి మా డాడీ అయితే లేకుండే, సో మా మదర్ అయితే ఫాతియా ఇచ్చేస్తున్నారు. సో నాకైతే ఇవ్వమంటే లేదు నువ్వే ఇచ్చేయమంటే ఇక్కడైతే మా మదర్ అయితే ఫాతియా అయితే ఇచ్చేసారు. నెక్స్ట్ వచ్చేసి చూడండి ఇక్కడ మా పెద్దనాన్న, సో ఆయన కూడా దువ్వ చేసుకుంటున్నారు. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఫాతియా ఇచ్చేసి ఒక టెన్ మినిట్స్ అయితే పెట్టేసి గ్లాసులలో అయితే వేసేస్తున్నారు. తాగేస్తాం అందరము. ఎట్లుంది? సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే పెద్దమ్మ అయితే టేస్ట్ అయితే చూస్తున్నారు. తాగు పెద్దమ్మ.
పాలు పాలు
పాలదా బెల్లంది
చూస్తున్నా ఎట్లా ఉందని. బెల్లాన్ని కూడా బాగానే ఉంది. ఇది టేస్ట్ ఎట్టుందో చూస్తా ఇక.
మంచిగుందా?
మంచిగా ఉంది.
చక్కెర సరిపోయిందా?
సరిపోయింది, మంచిగా ఉంది.
ఎట్లుంది?
మంచిగా ఉంది.
వస్తుంది నాకు.
చూసుకున్నామ్మా నువ్వు.
నేను చూసుకున్నానా పాలు?
ఆ, మంచిగా.
ఓకే ఫ్రెండ్స్, ఇవాళ అయితే మొహరం స్పెషల్ షర్బత్లు అయితే చేసుకున్నాం, తాగినామండి. చాలా అంటే చాలా బాగుంది. నేనైతే ప్రతి సంవత్సరం చేసుకుంటాను. ఈసారి అయితే మా ఊర్లో చేసుకోవడం అయితే నాకు చాలా హ్యాపీగా ఉందండి.
ఇంతకుముందు మా ఊ- ఊర్లో ఉన్నప్పుడు పీళ్ళు అయితే ఉండే అంట ఫ్రెండ్స్, పెద్దమ్మ అయితే చెప్తుండే.
ఇప్పుడు లేవు,
ఇప్పుడైతే లేవు. ఉమ్.
ఇప్పుడైతే లేవంట. ఒకప్పుడైతే ఉండే, మన నా పెళ్ళి అయినప్పుడు ఉంది, ఉన్నాయి.
ఉండే. ఆ, ఉన్నాయి.
తర్వాత
ఆ పెళ్ళి అయినప్పుడు ఉన్నాయి. ఇప్పుడేమో లేకుండా చేసిర్రు ఇక్కడ. అక్కడ ఆంధ్రాకి తీసుకుపోయి ఇచ్చి వచ్చిర్రు.
ఉమ్, వేరే ఊరికి.
వాళ్ళందరూ, కానీ ఇప్పుడు ఎవరు
ఉమ్, తాత ఉన్నప్పుడు చేసిర్రు.
ఉమ్.
చేసేటోళ్ళు లేరు కాబట్టి ఇచ్చేసారు.
ఉమ్, తాత ఉన్నప్పుడు చేస్తే పీర్లు ఉరికిపోయి ఎత్తుకునేది.
సో చూడండి ఫ్రెండ్స్. ఉమ్.
పెద్ద పెద్ద ఆయన ఎత్తుకొని పోయేది.
పెద్దయ్య పీర్లు వచ్చేటాయి అంట కదా, దేవుడు
వచ్చినాయి పీర్లు.
ఆ.
వచ్చేటోడంట పెద్దయ్య.
ఉమ్, దేవుడు వచ్చి.
సో చూడండి ఫ్రెండ్స్, వీళ్ళైతే ఈ విధంగా అయితే మొహరం స్పెషల్ షర్బత్ అయితే చేసుకొని ఫాతి అయితే ఇచ్చుకున్నారు. సో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా చేసుకుంటారు. సో మా మేము చేసుకునే ఫార్మాలిటీస్ ఇలా ఉంటాయి, ఈ విధంగా అయితే చేసుకున్నాము. సో ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్తో మేము ముందుకైతే వస్తాము. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.
Next మేము ప్రతి సంవత్సరం అయితే నెల్లూరు వెళ్ళేటోళ్ళం అండి. అక్కడ మా పాప అత్తగారు వాళ్ళు ఉన్నారు. ఎప్పుడైతే మేము అక్కడ మా మనవల మొక్కులు ఉండేదండి, వెళ్ళి మేమైతే ఆ మొక్కు తీర్చుకొని వచ్చేటోళ్ళం. ఈ సంవత్సరం అయితే వెళ్ళలేదండి. చాలా అంటే చాలా బాగా జరుగుద్ది. నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది అక్కడ.
నెల్లూరు పక్కన సర్వేపల్లి అయితే ఉంటది.
సర్వేపల్లిలో అయితే
సో అక్కడ పీర్ల పండుగ అయితే మంచిగా జరుగుద్ది. ప్రతి సంవత్సరం వెళ్ళే వాళ్ళము. మా ఇద్దరు అల్లుళ్ళు ఉన్నారు కదా, సో పెద్ద ఆయన మొక్క అయితే ఉండే.
ఈ సంవత్సరం వెళ్ళలేదు.
సో ఈ సంవత్సరం అయితే వెళ్ళలేదు.
నేను ఫస్ట్ సంవత్సరం వెళ్ళినప్పుడు ఫ్రెండ్స్, ఒక ఆమె అయితే బాబు పుడితే ఏమంటారు నిప్పుల స్నానం చేస్తున్నదంట. ఇలా బెడ్షీట్ కప్పుకొని ఆ బాబుని తీసుకొని మొత్తం నిప్పులు వేస్తుంటే చూసి నేను చాలా ఆశ్చర్యపోయినానండి. అప్పటి నుంచి నేను కూడా నమ్ముతాను అక్కడ పీర్లకైతే చాలా మహిమ గల పీర్లు ఉంది.
నిప్పుల మీద నడుస్తే చాలా అంటే చాలా బాగా జరుగుద్ది. ఈ సంవత్సరం అయితే వెళ్ళలేదు, వెళ్తే మీకు ప్రతి ఒక్కటి చూపించే వాళ్ళము.
నెక్స్ట్ సంవత్సరం అయితే వెళ్తామండి, ఖచ్చితంగా మీకు అన్నీ షేర్ చేసుకుంటాం ఫ్రెండ్స్.
సో ఈ సంవత్సరం వెళ్ళలేదు. అక్కడ ఒక చిన్న క్లిప్ పీర్లదైతే ఉంది, సో అదైతే యాడ్ చేస్తాము చూడండి.
చూడండి,
మనం వెళ్ళకుండా మనకు చూసే సౌభాగ్యం అయితే దొరుకుతుంది.
దొరుకుతుంది.
సో చూసి మొక్కుకోండి.
మొక్కుకోండి, మీ కోరికలు కూడా ఏదన్నా తీరుతాయండి నెక్స్ట్ ఇయర్ వరకు. ఓకేనా ఫ్రెండ్స్?